అక్షరాలు.
అక్షరాలు.
ఒత్తులు.
ఒత్తులు.
ట.
ట.
టావత్తు.
టావత్తు.
అట్ట.
అట్ట.
చెట్టు.
చెట్టు.
పట్టీలు.
పట్టీలు.
ట.
ట.
టావత్తు.
టావత్తు.
అట్ట.
అట్ట.
చెట్టు.
చెట్టు.
పట్టీలు.
పట్టీలు.
డ.
డ.
డావత్తు.
డావత్తు.
అడ్డము.
అడ్డము.
గడ్డి.
గడ్డి.
గుడ్డు.
గుడ్డు.
డ.
డ.
డావత్తు.
డావత్తు.
అడ్డము.
అడ్డము.
గడ్డి.
గడ్డి.
గుడ్డు.
గుడ్డు.
నా.
నా.
నావత్తు.
నావత్తు.
దండము.
దన్నము.
దండము.
దన్నము.
నా.
నా.
నావత్తు.
నావత్తు.
దండము.
దన్నము.
ట.
ట.
టావత్తు.
టావత్తు.
అట్ట.
అట్ట.
చెట్టు.
చెట్టు.
పట్టీలు.
పట్టీలు.
డ.
డ.
డావత్తు.
డావత్తు.
అడ్డము.
అడ్డము.
గడ్డి.
గడ్డి.
గుడ్డు.
గుడ్డు.
నా.
నా.
నావత్తు.
నావత్తు.
దండము.
దన్నము.
ట.
ట.
టావత్తు.
టావత్తు.
గట్టు.
గట్టు.
పిట్ట.
పెట్ట.
పుట్టుక.
పుట్టుక.
ట.
ట.
టావత్తు.
టావత్తు.
గట్టు.
గట్టు.
పిట్ట.
పెట్ట.
పుట్టుక.
పుట్టుక.
డ.
డ.
డావత్తు.
డావత్తు.
గెడ్డము.
గడ్డము.
జిడ్డు.
జిడ్డు.
వడ్డాణం.
వడ్డాణం.
డ.
డ.
డావత్తు.
డావత్తు.
గెడ్డము.
గడ్డము.
జిడ్డు.
జిడ్డు.
వడ్డాణం.
వడ్డాణం.
నా.
నా.
నావత్తు.
నావత్తు.
మన్ను.
మన్ను.
నా.
నా.
నావత్తు.
నావత్తు.
మన్ను.
మన్ను.